డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అమరావతి అభివృద్ధికి ప్రధాని మోదీ అందిస్తున్న ప్రోత్సాహం చారిత్రాత్మకమని అభిప్రాయపడ్డారు. కేంద్రం నుంచి వస్తున్న ఆర్థిక సాయం కాగితాలపైనే కాకుండా పనుల్లో ప్రత్యక్షంగా కనపడుతుందని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయకత్వం వల్లే రాజధాని ప్రాజెక్టులు తిరిగి పుంజుకున్నాయని, పారదర్శకతతో అభివృద్ధి జరుగుతుందన్నారు ఆయన. ఇక అమరావతి స్వప్నం ఇక ఆలస్యం కాకుండానే నెరవేరుతుంది అని, ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు.
కార్యకలాపాలకు మూల స్తంభాలైన బ్యాంకింగ్ వ్యవస్థ కొలువు తీరేందుకు వీలుగా ఏర్పాటు చేసిన ఈ బ్యాంకింగ్ స్ట్రీట్కి పునాది రాయి వేసే బృహత్తర కార్యక్రమంలో విచ్చేసిన గౌరవ కేంద్ర ఆర్థిక మంత్రివర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి, గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సెంట్రల్ మినిస్టర్ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, సోదరులు నారా లోకేష్ గారికి, ఫినాన్స్ మినిస్టర్ శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, సభను అలంకరించిన గౌరవ సహచర మంత్రివర్యులకి, గౌరవ పార్లమెంట్ సభ్యులకి, గౌరవ శాసన మండలి మరియు శాసనసభ్యులకి, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు. You are laying the foundation for financial prosperity in our capital. It is a reaffirmation of the central government's commitment to Andhra Pradesh and a personal endorsement from you and Honorable Prime Minister Shri Narendra Modi ji of our developmental vision. నేడు Bank of India, Indian Bank, Bank of Baroda, IDBI, LIC లాంటి ప్రీమియర్ బ్యాంకింగ్ ఇన్స్టిట్యూషన్స్, అలాగే బీమా సంస్థలు ఒకటే చోట ప్రత్యేకించి ఒక బ్యాంకింగ్ స్ట్రీట్కి ఉండటం చాలా దేశంలో చాలా అరుదైన పరిస్థితి, సంఘటన. అలాంటి దానికి పునాది వేసిన బ్యాంకింగ్ స్ట్రీట్ అమరావతి నగరానికి ఆర్థిక శక్తినిచ్చే అతిపెద్ద అడుగు. ప్రధాన బ్యాంకుల కార్యాలయాలు, ఆర్థిక సంస్థలు ఒకటే చోట ఉండటం వల్ల ఆర్థిక కార్యకలాపాలు, వ్యాపార లావాదేవీలు చాలా వేగంగా పుంజుకుంటాయి. పెట్టుబడిదారుల విశ్వాసం పెరుగుతుంది. ఆ విశ్వాసం అమరావతిని ఆర్థిక కేంద్రంగా నిలబెడుతుంది.
పవన్ కళ్యాణ్ గారిని.
ఇవి bulletin updates. Keep watching A1TV Telugu News.